Right. So <clears throat> a warm good evening to all the viewers. Welcome back to the UG English channel. I am Keshav Reddy Cheraku, lecturer in Tribal Welfare Degree College, Maripeda Bangla. So చాలామంది మిత్రులు నేను DL jl ఇంటర్వ్యూకి సంబంధించి ఒక డెమో వీడియో పెట్టినప్పుడు కానీ, తర్వాత సర్వీస్ రూల్స్ విషయంలో ఒక వీడియో పెట్టినప్పుడు కానీ చాలా రెస్పాన్స్ ఇచ్చారు నాకు. సో ఈరోజు వీడియోలో రెండు ప్రధానమైన క్వశ్చన్స్, ఒకటి salary ఎంత ఉంటుంది, అసలు PRC మాకు అప్లికేబుల్ అవుతుందా, ఈ రెండు క్వశ్చన్స్ నాకు చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు. సో ఈ అంశం మీద మీకు నేను చిన్న ఒక 10 minutes video ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను. And thanks for joining the today session. So please subscribe the channel for more updates. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సెషన్లోకి వెళ్దాం. సో యాక్చువల్గా మీకు ఇప్పుడు గురుకులాల్లో jl, DL, pgt, tgt, librarian గా మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చాయి. సో దీంట్లో ప్రధానంగా మీకు అపాయింట్మెంట్ ఆర్డర్లో కానీ నోటిఫికేషన్లో కానీ మీరు గమనించినట్టయితే మీ పే పర్టికులర్స్ అంటే మీ స్కేల్ అనేది కనబడుతుంది అక్కడ. ఈ స్కేల్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ స్కేల్ అంటే ఇక్కడ స్టార్టింగ్ ఉన్నటువంటి 58850 ఇదేమో మనకి బేసిక్, స్టార్టింగ్ బేసిక్ అనమాట. సో మీ బేసిక్ ఇదే స్కేల్లో కనుక మీరు కొనసాగితే అంటే మీకు ఫ్యూచర్లో ఇది 1,37,050 రూపాయల వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఎవ్రీ 6 ఇయర్స్కి ఒకసారి మన స్కేల్ కూడా మాడిఫై అవుతుంది. మన ప్రమోషన్ అనేది పెరిగినప్పుడు ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ ద్వారా మన స్కేల్ కూడా మారుతుంది. కానీ ప్రజెంట్ ఉన్న స్కేల్ మాత్రం 58850 కానీ, 54220 కానీ, 45,960 కానీ, 42,300 కానీ, అలాగే 38,890. ఇది ఒకసారి మీరు క్యాడర్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో దీంట్లో స్కేల్ అనేది మన హోదాను సూచిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. నెక్స్ట్ బేసిక్ పే అనేది మనకు స్టార్టింగ్ బేసిక్, ఈ స్కేల్లో మీరు ఎక్కడున్నారనేది చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ DL ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే, DL, PD and librarian example తీసుకున్నట్టయితే మీ స్టార్టింగ్ బేసిక్ వచ్చేసి 58850 ఉంటుందండి. సో దీనికి ఎట్ ప్రజెంట్ డిఏ 22.75 ఉందండి. ఇంకా మనకు 4 DL పెండింగ్ ఉన్నాయి. సో డిఏ అనేది డియర్నెస్ అలవెన్స్, కరువు భత్యం అంటారు. ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రైస్ ఇండెక్స్ అంటే ధరలో మార్పుల ఆధారంగా సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ వాటి ధరలోని మార్పుల ఆధారంగా మనకు డిఏ పర్సంటేజ్ ప్రకటిస్తుంది. ప్రతి 6 మంత్స్కి ఒకసారి 2% లేదా 3% అట్లా హైక్ అనేది వస్తుంది. At present it is 22.75 ఉందండి. సో అది యాక్చువల్గా మనకు 33% రావాలి ఇప్పటికి, బట్ అది 22.5 కాడ దాదాపు ఒక 11% ఇంకా గవర్నమెంట్ నుంచి రావాల్సిన పెండింగ్ 4 డిఏలు ఉన్నాయి. దీన్ని మనము ఈ బేసిక్ మీద ఈ 22.75 యాడ్ చేసినట్టయితే అదొక 13,000 అవుతుంది. అలానే హెచ్ఆర్ఏ అనేది మీరు పనిచేసే ప్లేస్ని బట్టి విలేజెస్ ప్రాంతాలు అయితే 11% అని, కొంచెం సెమీ అర్బన్ అయితే 13%, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అయితే 17%, లేదా జిహెచ్ఎంసి పరిధిలో అయితే హైదరాబాద్ మున్సిపాలిటీ అయితే 24% విధంగా మీకు వచ్చింది. సో మనం ఫర్ క్యాలిక్యులేషన్ పర్పస్ నేను ఒక 11% తీసుకున్నాను. అప్పుడు మీ 58850కి 11% అంటే ఒక 6,400 రూపీస్ అవుతుంది. దీనికి అదనంగా ఐఆర్ కనుక యాడ్ చేస్తే, ఐఆర్ అంటే ఇంటర్మ్ రిలీఫ్ అండి. అంటే PRC మనకు టెక్నికల్గా 1/7/2013 నుంచి మనకు 23 నుంచి, సారీ 23 నుంచి స్టార్ట్ అయిపోయినట్టు ఆల్రెడీ. సో అంటే మీరు కొత్త PRC వచ్చిన తర్వాత మీరు అపాయింట్ అవుతున్నారు. ఇక్కడ ఈ విషయం గమనించాలి. అసలు ఈ PRC అప్లికేబుల్ అవుతుందనే విషయం మీద నేను ఈ salary గురించి చెప్పిన తర్వాత చెప్తాను. సో 1/7/2023 తర్వాత నుంచి అందరికీ ఒక 5% ఐఆర్ అనేది అనౌన్స్ చేసింది గవర్నమెంట్. అది కూడా బేసిక్ మీదనే లెక్క చేస్తారు. సో ఏదైనా కూడా మనకు basic is very important. Basic మీదనే మీ క్యాలిక్యులేషన్స్ అన్ని ఆధారపడతాయి. సో ఇవన్నీ యాడ్ చేస్తే కనుక మీ గ్రాస్ వచ్చేసి ఒక 81,654 ఉండొచ్చు. దానిపైన మీకు ఒక 10% ఒక సిపిఎస్ డిడక్షన్. సిపిఎస్ అంటే దీన్ని మనము కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిస్టమ్ లేదా న్యూ పెన్షన్ సిస్టమ్ అంటాము. దీంట్లో ఏమవుతుందంటే సార్, బేసిక్ ప్లస్ డిఏ అంటే ఇక్కడ 58,550 రూపాయలు బేసిక్ ప్లస్ 13,380 రూపాయలు డిఏ, ఈ రెండింటి మీద 10% అంటే అరౌండ్ ఇది 7,200 అవుతుంది. ఈ అమౌంట్ మీద 10% రూపీస్ మీకు కట్ చేసినట్టయితే ఈ డిడక్షన్ అనేది మీకు ఈ రెండింటిని యాడ్ చేసి 10% తీసుకుంటుంది. ఓకే సెకండ్ అండి. సో అప్పుడు మీకు 7,224 రూపాయలు అనేది మీకు కటింగ్ రూపంలో వస్తుంది. సో అప్పుడు మీ టోటల్ salary అనేది ఒక 74,000 రూపీస్ అనేది నెట్గా ఉండే అవకాశం ఉంది. ఇది DL jl వాళ్ళకి, DL వాళ్ళకి. తర్వాత JL PD and librarian junior college వారు ఏవైతే ఉంటారో, సారీ ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఉండాలి, కరెక్షన్ చేశానండి, నో ప్రాబ్లం. సో దీనికి సంబంధించిన లింక్ కూడా నేను డీటెయిల్ క్యాలిక్యులేషన్ అంతా కూడా నేను వెబ్సైట్లో పెడతాను. ఆ వెబ్సైట్ లింక్ మీకు నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. You can download from that. నేను ఒక పావు గంటలో దాన్ని అప్డేట్ చేస్తాను. సో jl PD librarian కూడా జూనియర్ కాలేజ్ చేసే వాళ్ళకైతే 54,000 స్కేల్తో ఉందండి. ఇక్కడ బేసిక్ వచ్చేసి 54,220 ఉంటుంది. సో ఇలా గ్రాస్ క్యాలిక్యులేషన్ అరౌండ్ 75K వరకు ఉండొచ్చు. నెట్ వచ్చేసి 68,000. ఇప్పుడు మనకు డిఏ అనౌన్స్ అయితే కూడా ఇది హైక్ అయ్యే అవకాశం కూడా ఉంది. అలానే pgt వాళ్ళకి 45,960తో బేసిక్ ఉంటుంది. కాబట్టి వీళ్ళకు హైక్ అయినప్పుడు డిఏ హైక్ అయితే కూడా ఇక్కడ హైక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎట్ ప్రజెంట్ డిఏ రేట్లో మాత్రం 10,000 రూపీస్ డిఏ ఉంది. సో మొత్తం గ్రాస్ వచ్చేసి ఒక 63,000 రూపీస్ గ్రాస్లో ఉన్నారు. వీళ్ళకి 10% సిపిఎస్ డిడక్షన్ అంటే ఇక్కడ మన దగ్గర 10% కనుక డిడక్ట్ చేసినట్టయితే గవర్నమెంట్ మళ్ళీ ఆటోమేటిక్గా ఒక 10% యాడ్ చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ pgt వాళ్ళకి ఒక 5,642 రూపాయలు పర్ మంత్ కట్ చేస్తే మళ్ళీ 5,642 రూపాయలు గవర్నమెంట్ యాడ్ చేసి మీకు ఒక సిపిఎస్ అకౌంట్ లేదా ఎన్పిఎస్ అకౌంట్, దాన్ని మనం ప్రాన్ అకౌంట్ అంటారు, ఆ అకౌంట్లో మీకు ఎవ్రీ మంత్ యాడ్ చేయడం జరుగుతుందండి. సో మీ టోటల్ బేసిక్ వచ్చేసి నెట్ వచ్చేసి 58,000 ఉంటుందంటే ఆల్మోస్ట్ మీ బేసిక్ 45 ఉంటే మీ నెట్ ఒక 58 వరకు ఉండొచ్చు. అలానే tgt అండ్ పీడీ ఇన్ స్కూల్స్కి 42,300 బేసిక్తో ఉంటుంది. వాళ్ళకి 53,000 వరకు నెట్ salary వచ్చే అవకాశం ఉంది. అలానే librarian స్కూల్కి 38,890 బేసిక్ ఉంటే 49,000 వరకు నెట్ క్యాష్ చేతికి వచ్చే అవకాశం ఉంది. దీంట్లో మీ హెచ్ఆర్ఏ మారినప్పుడు, అంటే మీరు పనిచేసే ప్లేస్ని బట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీ ప్లేస్ మారిన సందర్భంలో, అంటే మీరు ఒకవేళ జిహెచ్ఎంసీ పరిధిలో కనుక పనిచేస్తే 24% కూడా మీకు హెచ్ఆర్ఏ వస్తుంది ఆటోమేటిక్గా. సపోజ్ ఒక 13% తీసుకుంటే కనుక మీరు ఈ క్యాలిక్యులేషన్ డిఫరెన్స్ మీరు చూడొచ్చు, ఇది పెరిగిపోయింది. అలానే దీన్ని 17% కనుక తీసుకున్నట్టయితే కూడా మీ క్యాలిక్యులేషన్ అనేది ఆటోమేటిక్గా మారిపోయింది ఇక్కడ. అలానే 24% జిహెచ్ఎంసీ తీసుకున్నా కూడా ఈ క్యాలిక్యులేషన్ అనేది మీకు ఈ విధంగా చేంజ్ అవుతుంది. సో 24% అనేది ఓన్లీ జిహెచ్ఎంసీ పరిధిలో ఉంటుంది కాబట్టి నేను అందరికీ కామన్గా ఉండాలని ఒక 11% ఎగ్జాంపుల్ తీసుకుని చెప్తున్నాను. సో ఇది salary పర్టికులర్స్ అండి. Coming to the PRC particulars, చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే PRC మాకు అప్లికేబుల్ అవుతుందా? ఎస్, అందరికీ PRC అప్లికేబుల్ అవుతుంది. కాకపోతే ఏంటంటే మీకు ఇక్కడ రెండు అంశాలు ఉంటాయండి. PRC కమిషన్ ఆల్రెడీ మనకు నియామకం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ ఒక 5% ఐఆర్ కూడా మనం రికమెండ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ PRCలో ఎలా పెరుగుదల ఉంటుంది salary అన్నప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను నేను. DL, PD, librarian, junior college వాళ్ళకి సంబంధించి 58850 స్కేల్లో ఉన్నారు కాబట్టి మీకు స్కేల్ మీదనే మీకు ఫిట్మెంట్ ఉంటుందంట. మీ స్కేల్ అంటే ఇక్కడ మీ బేసిక్ పే, అంటే స్టార్టింగ్ బేసిక్ పే ఎంత ఉంటుందో, స్టార్టింగ్ స్కేల్ ఎంత ఉంటుందో, ఈ స్కేల్ మీద మాత్రమే మీకు PRC ఇంప్లిమెంట్ జరుగుతుంది. అదే వేరే ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళ ప్రజెంట్ బేసిక్ మీద మాత్రమే క్యాలిక్యులేషన్ చేస్తారండి. సో ఇప్పుడు మీ బేసిక్ పే కనుక 58,850 తీసుకుంటే దానిలో నేను ఇందాక చెప్పినట్టుగా ప్రజెంట్ డిఏ పర్సెంట్ మనకి 22% ఉంది, కానీ ఆల్రెడీ PRCలో ఎంత మెర్జ్ అవ్వాలని డిసైడ్ అయిపోయింది. మీకు 33% డిఏ అనేది ఈ 19,915 రూపాయలు ఆల్రెడీ ఇందులో మెర్జ్ చేస్తారు. అంటే కొత్త PRCలో కొత్త బేసిక్ పే నిర్ణయించడానికి ఈ బేసిక్ని ఇందులో కలిపేస్తారు. అలానే కమిషన్ ఒక 10% ఇచ్చింది అనుకుందాం, అది ఎంత ఇస్తుందనేది ఎవరికీ తెలియదు. 10 కావచ్చు, 15 కావచ్చు, 20 కావచ్చు. నేను జస్ట్ మీకు క్యాలిక్యులేషన్ అవగాహన కోసం మాత్రమే ఒక ఫిగర్ తీసుకొని చెప్తున్నాను. ఒక 10% కనుక ఫిట్మెంట్ కనుక మీకు అలౌ చేసిందంటే 58,850కి ఒక 5,885 రూపీస్ యాడ్ అయితే మీ కొత్త బేసిక్ పే అనేది 84,550 రూపాయలు ఉంటుందండి కొత్త PRCలో. అంటే మీ స్కేల్ కూడా ఆటోమేటిక్గా 84,000కి చేంజ్ అవుతుంది. ఒకవేళ ఫిట్మెంట్ 5% ఇవ్వచ్చు లేదా 20% ఇవ్వచ్చు, అది ఎంత ఇస్తారనేది గ్యారంటీ లేదు. కానీ ఆల్రెడీ మనకు ఐఆర్ 5% ఇచ్చారు కాబట్టి దానికన్నా ఎక్కువగానే PRC అనేది ఇస్తారు. సో ఇది అందరికీ అప్లికేబుల్ అవుతుంది. 10% లేదా ఎంతైతే ఫిట్మెంట్ 15% 20% కమిషన్ అనౌన్స్ చేసే ఫిట్మెంట్ ఏదైతే ఉంటుందో ఇది అందరికీ అప్లికేబుల్ అవుతుంది. సో దీని ద్వారా మీ బేసిక్ అనేది మినిమం 33% డిఏ మెర్జ్ అవుతూ అలానే మినిమం 10% వాళ్ళు ఇచ్చేటువంటి ఏదైతే ఉంటుందో ఎక్స్పెక్టెడ్ అది మెర్జ్ చేసుకుంటే మీ న్యూ బేసిక్స్ అనేది DL వాళ్ళకైతే ఒక 84,000, jl వాళ్ళకైతే ఒక 77, pgt అయితే ఒక 66,000, tgt అయితే ఒక 60,000 స్కేల్కి, అదే librarian అయితే 55,000 స్కేల్ వరకు వెళ్తుంది. కానీ ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. ఎప్పుడైనా ఉద్యోగ సంఘాలు PRC ఇచ్చిన కమిషన్ ఇచ్చిన నివేదిక కన్నా కూడా కొంచెం అదనంగా కావాలని, లేదా కరువు భత్యం ఆధారంగా లేదా క్యాలిక్యులేషన్స్ ఆధారంగా వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగిన సందర్భంలో అడగడం జరుగుతుంది సాధారణంగా. అప్పుడు ఎంత పర్సెంట్ గవర్నమెంట్ నిర్ణయిస్తుంది అనేది ఎవరు చెప్పలేరు, అది ఇండెఫినెట్ అండి. అది గవర్నమెంట్ కూడా గత గవర్నమెంట్ తీసుకుంటే PRC 7.5% అనౌన్స్ చేశారు యాక్చువల్గా, కానీ ఫిట్మెంట్తో కలిపి 30% ఇచ్చారండి. సో ఇప్పుడు అక్కడ యాక్చువల్గా 15%తో స్కేల్ చేశారు కాబట్టి అదనంగా అనౌన్స్ చేసిన 15% అనేది కొత్త ఎంప్లాయీస్కి అప్లికేబుల్ కాదు. ఇది ఒక విషయం మీరు గమనించాలి. సో సింపుల్గా లాజిక్ ఏంటంటే 15% కనుక PRC recommend చేసింది అనుకుందాం, ఇంత ఉంటుంది. అప్పుడు ఇక్కడ కూడా ఒక 15% కనుక అనౌన్స్ చేస్తే ఈ 15%లో మీకు రాదు, ఇది ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్కి మాత్రమే యాడ్ అవుతుంది. సో ఈ విషయాన్ని అందరు గమనించాలి. సో ఓన్లీ మీకు ఎంతైతే PRC కమిషన్ రికమెండ్ చేస్తుందో అది మాత్రమే అప్లికేబుల్ అవుతుంది. సో టోటల్గా అప్లికేబుల్ ఒక 10% అనుకుంటే కనుక 84,000 స్కేల్ దగ్గరే మీరు ఫిక్స్ అవుతారు. సో అగైన్ ఈ కొత్త బేసిక్ మీద మళ్ళీ మీకు హెచ్ఆర్ఏ పర్సంటేజ్ ఎంత ఉంటుందో అది యాడ్ చేస్తారు. అట్లానే డిఏ అనేది మాత్రం ఇంతకుముందు 33% డిఏకి వచ్చింది కదా, అది కాస్త జీరోకి మారుతుంది. ఫస్ట్ 6 మంత్స్ అంటే మొదటి 6 నెలలు డిఏ 6 మంత్స్ 0% ఉంటుంది. తర్వాత 2% 3% ఎంత హైక్ చేస్తే అంత ఉంటుంది. సో స్టార్టింగ్ మనకు డిఏ అనేది 0%తో స్టార్ట్ అవుతుంది కాబట్టి మీ కొత్త గ్రాస్ వచ్చేసి 91,000 వరకు ఉండవచ్చు. దాని మీద మళ్ళీ 10% సిపిఎస్ కనుక డిడక్షన్ చేస్తే కనుక ఈ బేసిక్ ప్లస్ డిఏ మీద తీసేస్తే కనుక ఆల్మోస్ట్ మీకు ఒక 81,000 రూపీస్ అనేది ఒక నెట్ రూపంలో వచ్చే అవకాశం ఉంది. సో ఇది క్యాలిక్యులేషన్ అండి బేసిక్. ఒకసారి ఇక్కడ ఓన్లీ 8,000 మనకి తీసేయాలి. సో దీనిలో 10% మాత్రం బేసిక్గా పోతుంది కాబట్టి ఈ డిడక్షన్ పోతే కనుక రైట్. సో ఇప్పుడు మీ కొత్త బేసిక్స్ అనేది కొత్త salary అనేది 82 వరకు ఉండొచ్చు. jl library అనేది 76 వరకు, pgt ఒక 64 వరకు, tgt ఒక 59, librarian ఒక 54,000 నెట్ అనేది కొత్త PRCలో ఉండే అవకాశం ఉంది. ఇది పాత PRC చూసినట్టయితే 49 ఉంది, ఇక్కడ 53. సో 74 దగ్గర ఉన్న DL అనేది. సో ఇది PRC పరంగా చూసినట్టయితే 82 వరకు వెళ్ళే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ డిస్క్రిప్షన్, డీటెయిల్డ్ క్యాలిక్యులేషన్ అంతా కూడా నేను వెబ్సైట్లో ఇస్తాను. Thank you for joining the session అండి. ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు వాట్సాప్ చాట్ ద్వారా ఆన్సర్ ఇవ్వండి, క్వశ్చన్స్ పెట్టండి, నేను తప్పకుండా మీకు ఆన్సర్ చేయడానికి ట్రై. కాల్ కాకుండా నాకు దయచేసి వాట్సాప్ చేయండి. సో నా నెంబర్ మీకు ఆల్రెడీ నా బ్లాగ్లో ఉంటుంది. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే నాకు ఎమర్జెన్సీ అయితే నాకు వాట్సాప్ చేయండి, జస్ట్ కాల్ చేసే బదులుగా. సో నేను నా ఫ్రీ టైంలో ఆన్సర్ చేయగలను, లేదంటే మీరు వాట్సాప్ చాట్లో పెట్టినా సరే నేను మీకు ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో మీకు అడిగిన బేసిక్ క్వశ్చన్ ఏంటంటే PRC అప్లికేబుల్ అవుతుందా? ఎస్, అవుతుంది. కానీ ఏదైతే కమిషన్ రికమెండ్ చేస్తుందో అది మాత్రమే మీకు అప్లికేబుల్ చేస్తారు. ఆ తర్వాత గవర్నమెంట్ ఏమైనా అదనంగా కనుక వాళ్ళని కనుక వాళ్ళు అనుకుంటే కనుక, ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తే కనుక ఆ అమౌంట్ అనేది మీకు రావడం ఉండదు. అది కొత్త ఎంప్లాయీస్కి ఉండదు, పాత ఎంప్లాయీస్కి మాత్రం వర్తిస్తుంది. సపోజ్ అదనంగా ఒక 10% అనౌన్స్ చేశారనుకో, మీకు అక్కడ ఏం రాదు. అదే 10% ఇక్కడ క్యాలిక్యులేషన్లో యాడ్ చేస్తే మీకు 10% అంటే మళ్ళీ ఒక 5,085 రూపీస్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడు అది పాత ఎంప్లాయీస్ అయితే. కానీ మీరు పాత ఎంప్లాయీస్ అంటే 1/7/2023 నాటికి ఉండి ఉండాలి, ఎంప్లాయ్ జాబ్లో ఉద్యోగంలో ఉండి ఉండాలి. సో జనరల్గా ప్రతి PRCలో కూడా కొత్తగా జాయిన్ అయిన ఎంప్లాయీస్కి ఇదే ఇష్యూ ఉంటుంది. ఈవెన్ నేను కూడా మా బేసిక్ ఒక ఇంత ఈ అమౌంట్ తగ్గినట్టు అనుకోవాలి మనం. ఒక అంటే దాదాపు 2 నుంచి 3 ఇంక్రిమెంట్లు తగ్గే అవకాశం ఉంటుంది. So this is the today's calculation. నేను సాఫ్ట్వేర్ సంబంధించి దీనికి సంబంధించిన క్యాల్కులేషన్ సంబంధించి prc keshav.ug కానీ TA, DA ఇతర ఇతర నా సర్వీస్ రూల్స్, పే రూల్స్ సంబంధించినటువంటి లీవ్ రూల్స్, వాటన్నిటికి సంబంధించిన జీవోస్ అన్నీ కూడా నా వెబ్సైట్లో ఉంటాయండి. సో మీరు ఏదైనా ఎప్పుడైనా సమాచారం కావాలన్నా నా వెబ్సైట్ మీరు లాగిన్ అయ్యి చూడవచ్చు. Thank you for attending the today's session అండి. సో ఏదైనా డౌట్స్, మీ అన్ని డౌట్స్ నేను వాట్సాప్లో చాలా చాటింగ్స్ ఉన్నాయండి. సో వీటన్నిటిని నేను ఆన్సర్ చేయడానికి నాకు మళ్ళీ ఒకసారి కావాలంటే ఈ చార్ట్ తర్వాత పెట్టండి, నేను I will try to answer the all queries అండి. Thank you for joining అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the today's session. Have a nice day. Bye bye. Thank you.